హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ వ్లాగ్ వచ్చేసి మన Bhavith 3rd Birthday celebrations అనమాట. అంటే so just day in my life vlog లాగా నేను రికార్డ్ చేసుకున్నాను ఫర్ my memory. నాకు మెమరబుల్గా ఉంటుంది ఎప్పుడైనా చూసుకోవడానికి అని చెప్పి. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా ఇలానే రికార్డ్ చేద్దాం అనుకున్నా. అప్పటికి కూడా మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అప్పుడే 1 మంత్ అయిందనమాట. చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. But this year I did not wanted to miss. అందుకని నేను మార్నింగ్ నుంచి కూడా వ్లాగ్ రికార్డ్ చేశాను. సో అదంతా మీ అందరితోని షేర్ చేసుకుందామని. యాక్చువల్లీ Bhavith birthday రోజు కొన్ని చిన్న చిన్నవి చాలా హ్యాపీనెస్ ఇచ్చాయి అనమాట. అవి ఏంటి అనేది మీకు కూడా చెప్తాను. మీరు అవి మిస్ అవ్వకూడదు అని అంటే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఆల్సో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ మీ విషెస్ని అండ్ మీ బెస్ట్ విషెస్ని మాకు కామెంట్ సెక్షన్లో మా భవిత్కి అయితే ఇస్తారని నేను అనుకుంటున్నా. సో ఇంకా మార్నింగే లేచి భవిత్ లేచేలోపు నేనైతే వాడికి నలుగు పెడదామని చెప్పి కొంచెం శనగపిండి, బియ్యం పిండి అండ్ పాలు, పసుపు ఇవన్నీ మిక్స్ చేస్తున్నాను అనమాట. ఈలోపు భవిత్ కూడా లేచాడు. సో వాడికి ఊహ తెలిసిన తర్వాత ఇలా రాయడం ఇది ఫస్ట్ టైం కదా. సో ఏంటి రాస్తుంది అన్నట్టు చూశాడు. కానీ అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది నీ బర్త్డే. మేమైతే ఎలా అంటే మా బర్త్డేస్కి అండ్ భోగి రోజు నలుగు పెట్టుకుంటాం అనమాట, మ్యాండేటరీ. సో పెళ్ళైన తర్వాత మా అత్తయ్య ఆర్ మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఏంటి అంటే వాళ్ళు దివాళీకి కూడా పెట్టుకుంటారు. సో అప్పటి నుంచి మేము కూడా బర్త్డేస్ అండ్ ఇలా దీపావళికి అండ్ భోగి రోజు నలుగు పెట్టుకోవడం ఇంకా అలా ట్రెడిషన్ లాగా అయిపోయింది అనమాట ఫ్యామిలీలో. సో అలా ఫస్ట్ అయితే భవిత్కి మంచిగా నలుగు పెట్టి స్నానం చేపించేశాను. చేపించిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా ఇడ్లీ విత్ పలుకుల చట్నీ చేశాను అనమాట. అండ్ దీపం పెట్టుకోవడానికి రెడీ అవుతున్నాను. ఈ లోపు మా నైబర్స్ అనమాట. సో భవిత్ అండ్ తను same age and same school కూడా. సో అలా వాళ్ళు కూడా భవిత్ని విష్ చేయడానికి వచ్చారు. కొంచెం హడావిడి హడావిడి అయిపోయింది అప్పటికి. ఫోన్ కాల్స్ అందరూ అంటే ఫ్యామిలీలో అందరూ కాల్ చేస్తూ ఉంటారు కదా మార్నింగే. సో అస్సలు ఒక ఫోన్ ఏమో సైలెంట్లో ఉంటుంది నాది ఎప్పుడు, because Bhavith పడుకుంటాడు కదా అని చెప్పి నేను చిన్నప్పటి నుంచి సైలెంట్లో పెట్టేయడం అలవాటు అయిపోయింది. ఇప్పటికీ అది మర్చిపోతున్నాను, సైలెంట్ నుంచి తీయాలి అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇలా నాలా ఎవరైనా చేస్తారా? ఖచ్చితంగా మామ్స్ చేస్తూ ఉంటారు. మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో అలా కొన్ని కాల్స్ అయితే మిస్ చేశాను. బట్ చాలామందికి టైం తీసుకొని మళ్ళీ కాల్స్ అయితే చేసి భవిత్తో మాట్లాడించామన్నమాట. సో మొత్తానికి భవిత్ చేతే దీపం పెట్టించానమాట. ప్రతిసారి బర్త్డేకి అట్లీస్ట్ అప్పుడప్పుడు ఆడపిల్లల చేతే దీపం పెట్టించాలి అలా కాదు. యాక్చువల్లీ నేను ఎక్కడో విన్నాను, మనం దీపం అంటే పెట్టడం కంటే కూడా ఇంట్లో మగవాళ్ళు ఆర్ పిల్లల చేత దీపం పెట్టిస్తే అది ఇంకా మంచిది అన్నట్టు విన్నాను అనమాట. సో మొత్తానికి ఇంకా Bhavith చేత దీపం పెట్టించి ఇంకా మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ ఒకటి హడావిడి, అప్పటికే 10:30 అయిపోయింది టైము. నేను ఎలా ప్లాన్ చేసుకున్నానంటే 9:30 కల్లా వాడిని స్కూల్లో డ్రాప్ చేసి మొత్తం అన్నీ సెట్ చేసుకొని 10:30, 11కి చాక్లెట్స్ అండ్ అక్కడ డిస్ట్రిబ్యూషన్ ఏమైతే రిటర్న్ గిఫ్ట్స్ అనుకున్నాం కదా అవన్నీ ఇద్దాము అని చెప్పి నేను ప్లాన్ చేసుకున్నాను. బట్ అంతా రివర్స్ అయిపోయింది, లేట్ అయిపోయింది అనమాట. సో సర్లే అని చెప్పి ఇంకా వెళ్ళి చాక్లెట్స్ అవంతా ఇప్పించేసి మళ్ళీ మనతో పాటు ఇంటికి తీసుకొచ్చేద్దాంలే అని చెప్పి ఇంకా నేను కూడా లేట్గానే టెంపుల్కి తీసుకెళ్ళాను. అండ్ మా లక్ ఏంటి అంటే ఆ రోజు సాటర్డే అవ్వడంతో 11 వరకు, 11, 11:30 వరకు ఓపెన్లోనే ఉంది టెంపుల్. ఈ టెంపుల్ కూడా మా కమ్యూనిటీలోనే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది అండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే నాకైతే భవిత్ని స్కూల్లో రోజు డ్రాప్ చేసి టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకుంటాను అనమాట. అంటే ఒకవేళ మ్యాక్సిమం అదే చేస్తాను. ఎప్పుడైనా ఇంకా ఫ్రెష్ అవ్వకుండా డ్రాప్ చేయాల్సి వస్తే మాత్రం వెళ్ళను అంతే. ఫ్రెష్ అయ్యి స్కూల్లో డ్రాప్ చేశాను అంటే మాత్రం ఖచ్చితంగా ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నాను అనమాట. ఈ మధ్య చాలా మంచిగా అనిపిస్తుంది. సో మొత్తానికి టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ మా మమ్మీ కూడా వచ్చారు. తను ఆ రోజు లీవ్ పెట్టుకొని మరీ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ భవిత్కి తెలీదు, వాడు అక్కడ చూస్తున్నాడు, మంచిగా ఎగ్జైటింగ్గా వెళ్ళాడు అనమాట. వెళ్ళి ఇంకా మమ్మీ కూడా విష్ చేశారు. ఆ పక్కనే వినాయకుడిని పెట్టారనమాట. ఆ రోజు సెప్టెంబర్ 6, ఆ రోజే మా వినాయకుడికి వీడ్కోలు చెప్పేస్తున్నాం అనమాట. అంటే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాము. సో ఈవినింగ్ ఆ హడావిడంతా ఉంటుంది అనమాట. సో ఇంకా మొత్తానికి మేమైతే గుడిలోని దర్శనం అదంతా అయిపోయిన తర్వాత పక్కన వినాయకుడిని కూడా ఒకసారి for the last time ఈ ఇయర్కి ఇంకా వినాయకుడిని కూడా దర్శించుకొని అయితే ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. స్కూల్ కూడా మా కమ్యూనిటీలోనే జాయిన్ చేశాను. యాక్చువల్లీ స్కూల్ కోసం డీటెయిల్స్ అండ్ ఏమైనా నేను అంటే తన స్కూల్ రొటీన్ వ్లాగ్లో షేర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో మొత్తానికి స్కూల్కి అయితే వచ్చేసాము. సో తన ప్రిన్సిపల్ మ్యామ్ అనమాట.
సో వాళ్ళకి ఏంటి అంటే చాక్లెట్స్ తీసుకున్నాను. అందరికీ చాక్లెట్స్ ఫస్ట్, అంటే టీచర్స్ అండ్ అక్కడ మొత్తం స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళందరికీ చాక్లెట్స్ అయితే ఇప్పించేసాను. తర్వాత పిల్లలందరికీ నేను రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చాను ఏంటి అనేది నేను ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను. మీరు ఖచ్చితంగా ఆ వ్లాగ్ అయితే చూడండి. ఒకవేళ ఈ వ్లాగ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అంటే ఆ వ్లాగ్ కోసం తెలియదు కదా ఏం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాను ఏంటి అని, సో అందుకని చెప్తున్నా. సో ఒకసారి ప్రీవియస్ వ్లాగ్ కూడా చూడండి, because it could be helpful కదా, బడ్జెట్లో అయిపోతుంది చక్కగా అని నేను ఆలోచించుకొని నేనైతే తీసుకున్నా. అండ్ పిల్లలందరికీ బర్త్డేస్ అంటే ఎంత ఇష్టం, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బట్ ఒక ఏజ్ వరకే మనకి బర్త్డేస్ అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది అనమాట. సో ఆ వాళ్ళందరినీ చూస్తే నాకు అదే గుర్తొచ్చింది, చిన్నప్పుడు మనం కూడా ఇలానే ఎగ్జైట్ అయిపోయే వాళ్ళం కదా. బట్ ఇప్పుడు పెద్ద అయిపోయిన తర్వాత ఇంకా బర్త్డే అంటే అది కూడా ఒక నార్మల్ డేనే అన్నట్టు అయిపోతుంది అనమాట. సో అదంతా సడన్గా ఫ్లాష్ అయింది నాకైతే. అండ్ నేను కూడా వాళ్ళందరూ మంచిగా జంప్ చేస్తుంటే భవిత్ని కూడా కిందకి దించి నువ్వు కూడా జంప్ చెయ్యు, ఎంజాయ్ your birthday అన్నట్టు వాడితో చెప్తుంటే ఇంకా వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట, జంప్ చేస్తున్నాడు. అండ్ ఇంకొకటి భవిత్లో ఏంటంటే మేము లేనప్పుడు చక్కగా ఉంటాడు, అందరితోని మాట్లాడుకుంటూ చక్కగా అందరితోని ఆడుకుంటాడు. బట్ వన్స్ పేరెంట్స్ మనం పక్కనే ఉంటే మాత్రం ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అక్కడ పిల్లలతో కోఆర్డినేట్ అవ్వకుండా ఓన్లీ పేరెంట్స్ దగ్గరే ఉంటారు. ఇలా నేనైతే భవిత్ దగ్గర చూశాను. అందరి పిల్లలు అంతేనా, మీ పిల్లలు కూడా అంతేనో లేదో నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, so that I can understand కదా. సో అలా. అండ్ ఇక్కడ నేనైతే మొత్తం ఇలా పెన్సిల్, స్కేల్, ఎరేజర్, షార్ప్నర్ ఆ సెట్ విత్ చాక్లెట్ అందరి పిల్లలకి ఇచ్చాను. బట్ భవిత్ క్లాస్ పిల్లలకి మాత్రం అంటే వాడి ప్లే గ్రూప్ కదా, సో వాళ్ళకి ఇలా ప్యాలెట్స్, కలర్ ప్యాలెట్ ఉంటుంది కదా, సో ఇచ్చాను అనమాట. అండ్ పిల్లలు look at their faces, they are so excited, happy. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా పిల్లలందరినీ అలా మంచిగా చూస్తుంటే. అండ్ ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా నాకు భలే అనిపించింది. యాక్చువల్లీ స్కూల్లో ఉన్నప్పుడు మన కాన్సన్ట్రేషన్ are focus అంతా చాక్లెట్స్ ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అన్నట్టు. బట్ ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు పిల్లలందరినీ చూస్తే వాళ్ళ ఫేసెస్, వాళ్ళ ఎగ్జైట్మెంట్ చాలా మంచిగా అనిపించింది అనమాట. బర్త్డేస్ అంటే ఎంత ఎగ్జైటింగ్గా చూస్తారు కదా వాళ్ళు. అండ్ భవిత్ కూడా బర్త్డే మేబీ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా తెలుస్తుంది. ఇది Bhavith 3rd birthday. So next year 4th birthday అవుతుంది కదా, అప్పుడు ఇంకొంచెం ఊహ బాగా తెలుస్తుంది కదా, ఓకే బర్త్డే అంటే ఇలా కేక్ కటింగ్స్ ఉంటాయి, లేకపోతే ఇది అది ఎంజాయ్మెంట్ అదంతా బాగా తెలుస్తుంది అని అనిపించింది అనమాట. సో మొత్తానికి ఇంకా స్కూల్లో ఆంటీ వాళ్ళందరికీ ఇచ్చేసామన్నమాట.
అండ్ ఇంకొకటి బెస్ట్ పార్ట్ ఏంటంటే, సో వాళ్ళు ప్లే స్కూల్లో బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేశారు. అంటే సెలబ్రేషన్స్ అంటే క్యూట్గా సింపుల్గా చేశారనమాట. To feel them special, to make them feel special అనమాట. సో అంటే ప్లే గ్రూప్ వాళ్ళకి తెలియకపోయినా ఇంకొంచెం పెద్దవాళ్ళకి మంచిగా స్పెషల్గా అనిపిస్తుంది. సో క్యూట్గా హ్యాపీ బర్త్డే అది పెట్టడం అండ్ ఆ క్యాప్ అందరి చేత విష్ చేయించడం, that was so beautiful. So ఇంకా కొన్ని పిక్చర్స్ కూడా తీసుకున్నాం అనమాట మేము కూడా భవిత్తో. Because మేము కేక్ కటింగ్ అదంతా ఏం ప్లాన్ చేయలేదు. ప్లాన్ చేయలేదు ఇన్ the sense ఇంట్లో ప్లాన్ చేయలేదు అనమాట. సో మేము ఆర్ఫనేజ్లో కేక్ కటింగ్ చేద్దాము అనే ప్లాన్. అందుకని ఇంకా స్కూల్లో కూడా జస్ట్ డిస్ట్రిబ్యూషన్ అదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసామన్నమాట. అండ్ ఇంటికంటే ఫస్ట్ మా పిన్ని వాళ్ళు కూడా సేమ్ మేము ఉండే అంటే మేము వాళ్ళు ఒకే దగ్గర ఉంటామన్నమాట, వేరే వేరే ఫ్లోర్స్. సో పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఎందుకంటే మా నాన్నమ్మ కూడా వచ్చారు. మేము కిందనున్నాం కదా, లాక్ వేస్తాము. సో పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది నానమ్మ. అండ్ మా నాన్నమ్మ ఎప్పుడు దాక్కోవడం, భవిత్ తన్ని కనిపెట్టడం. లాస్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా ఇలానే వీడియో పెట్టాను. <laughs> సో అది గుర్తొచ్చిందనమాట. సో సీ his excitement, మంచిగా ఎగ్జైట్ అవ్వుకుంటూ పరిగెట్టుకొని వచ్చాడనమాట. అండ్ మా నాన్నమ్మ కూడా భవిత్ని విష్ చేసింది. అండ్ చాలా క్యూట్గా అనిపిస్తుంది అనమాట ఇలా పెద్దవాళ్ళు అంటే ఇలా చేస్తున్నప్పుడు. మొత్తానికి ఇంకా నానమ్మని కూడా తీసుకొని ఇంకా కిందకైతే వచ్చామన్నమాట. అంటే మా ఇంటికి వచ్చేసాము. ఇక్కడ భవిత్ ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, మా మమ్మీ భవిత్ బర్త్డే కోసం అని చెప్పి ఒక కొంత అమౌంట్ అయితే ఇస్తుంది. సో నేను కోపంగా చూస్తున్నాను, ఎందుకు తీసుకుంటున్నావు అని అన్నానని వాడు ఏడుస్తున్నాడు. బట్ అలా క్యూట్గా అనిపించింది. తర్వాత అయ్యో వాడు బర్త్డే రోజు అనవసరంగా ఏడిపించాను అని అనిపించింది అనమాట. సో మొత్తానికి డైవర్ట్ చేసేసి ఇంకా ఆర్ఫనేజ్కి అయితే స్టార్ట్ అవుదామని రెడీ అవుతున్నాము. భవిత్ని అయితే రెడీ చేశాను. ఇది కూడా కొత్త డ్రెస్సే, కొంచెం డిఫరెంట్గా అనిపించింది, బాగుంది. అండ్ వాడి స్పెట్స్ చూసారా, చాలా ఫొటోస్ అన్నీ తీసామన్నమాట. అండ్ ఇక్కడ మేము వెళ్తున్న ఆర్ఫనేజ్ ఎక్కడికంటే దువ్వాడ రైల్వే స్టేషన్ ఉంటుంది కదా మనకి. సో ఆ స్టేషన్ నుంచి అలా స్ట్రైట్గా వెళ్ళిపోయి లెఫ్ట్, ఇలా లెఫ్ట్ తిరిగేటప్పుడే అక్కడ చూసారా GS foundation or GS children foundation అని ఉంటుంది. సో అలా ఆ లెఫ్ట్కి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకైతే జిఎస్ ఫౌండేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది జస్ట్ 2 ఇయర్సే అయిందంట స్టార్ట్ చేసి. అండ్ చాలా మంచి ఇనిషియేటివ్ అనిపించింది నాకైతే. Because ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి అంటే గర్ల్స్ అండ్ బాయ్స్ ఉంటారేమో అనుకున్నా. బట్ ఎనీవేస్ వచ్చిన తర్వాత తెలిసింది it is only boys ఫౌండ్ అంటే బాయ్స్ మాత్రమే ఉంటున్నారు అని. సో మొత్తానికి ఇంకా వచ్చేసామన్నమాట. అండ్ నాకైతే ఏమంటారు, ఆ ఎన్వైర్న్మెంట్ కూడా చాలా బాగా నచ్చింది. Because ఇది రావడం, ఇది మేము ఫస్ట్ టైం రావడం కాదు, ఆల్రెడీ 2 డేస్ ముందు వచ్చి చూసామన్నమాట. ఏంటి అసలు ఎలా ఉంది, because minimum enquiry అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because మేము మొన్నటి వరకు హైదరాబాద్లో ఉన్నాము, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఉండడం కూడా ఇది ఫస్ట్ టైం అనమాట. మా పిన్ని బాబాయ్ పిన్ని వాళ్ళు ఆర్ పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళందరూ ఇదే ఏరియాస్లో జస్ట్ ఒక 10-15 ఇయర్స్ నుంచి ఉంటున్నా కూడా ఏదో ఎప్పుడో రేర్గా మేము రావడం తప్ప అసలు ఇక్కడ అన్నీ మాకు అంతగా ఏం తెలీదన్నమాట. సో వచ్చాం కదా, మేము ఆన్లైన్లో చూసే ఈ వీళ్ళని కలిసాము. ఒకసారి వెళ్ళి చూద్దాము అనే సెన్స్తో మేము 2 డేస్ ముందే వచ్చి చూసుకున్నాం అనమాట. అసలు ఏంటి, ఎలా చేస్తున్నారు ఏంటి, because మనం ఫుడ్ డొనేషన్ are ఒక అమౌంట్ అంటే ఒక 5,000 కానీ 10,000 కానీ ఎంతైనా ఇస్తున్నాము అని అంటే అది వర్త్ లాగా ఉండాలి, కానీ ఏదో వేస్ట్ చేస్తున్నట్టు అనే ఫీలింగ్ మనకి రాకూడదు కదా. సో మినిమం మనం చూసుకోవాలన్నమాట బేసిక్ థింగ్స్. సో అందుకని మేము 2 డేస్ ముందే వచ్చి వీళ్ళతో మాట్లాడడం అదంతా జరిగింది. బట్ ఆ టైంలో పిల్లలు లేరు. సో అందుకని నేను maybe like girls and boys ఉంటారేమో అని చెప్పి ఉంటారు అనుకున్నాను. బట్ ఓన్లీ బాయ్స్కే అంట. అండ్ అది కూడా నాకు రీజనబుల్గానే అనిపించింది అనమాట. ఎందుకంటే because అందరూ కలిసి ఉంటే అది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. Because ఇదేం అంత పెద్ద ఆర్ఫనేజ్ ఏం కాదు, జస్ట్ వాళ్ళకి తగినంతలో వాళ్ళు చేస్తున్నారు, which is very very good అని అనిపించింది. సో మొత్తానికి ఇంకా వీళ్ళందరితో ఇలా భవిత్ బర్త్డేని, థర్డ్ బర్త్డేని సెలబ్రేట్ చేయడం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ 2 బర్త్డేస్ మేము ఎలా చేసాం, ఫ్యామిలీస్ ఫ్రెండ్స్తో చేసుకున్నాము. సో అదంతా ఒకటైతే ఇది చాలా చాలా స్పెషల్ అనమాట. మేబీ ఇది కంటిన్యూ చేద్దాము అనే థాట్లో ఉన్నాము. చూద్దాం అసలు ఎంతవరకు మేము చేయగలము. బట్ ఈ ఇయర్ ఇలా జరిగినందుకు we are so so happy and we feel that అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీళ్ళందరితోని సెలబ్రేట్ చేసుకోవడం. Because చాలా నేర్చుకున్నాం అనమాట. వాళ్ళు పిల్లలు అసలు అంటే పేరెంట్స్తో ఉండి పెరిగిన పిల్లలకి అండ్ ఇలా ఒకరి దగ్గర అంటే ఒక ఆశ్రమంలో కానీ ఒక ఆర్ఫనేజ్లో కానీ పెరిగే పిల్లలకి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం పేరెంట్స్గా ఇంట్లో ఎన్నో చెప్తాం కానీ ఏది వినరు. బట్ వీళ్ళు మాత్రం వీళ్ళకి ఆ పెయిన్ తెలుసు అండ్ ఆ వాల్యూ తెలుసు. ప్రతిదీ ఒక మాట ఎవరైనా అన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకునే అంత పెద్ద హార్ట్స్ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. అండ్ వాళ్ళు అన్ని చిన్న చిన్న పనులు కూడా, ఆ కేక్ తీయడం, అదంతా సదరడం, అదంతా వాళ్ళే చేస్తుంటే చాలా హ్యాపీగా చాలా క్యూట్గా అనిపించింది అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే వాళ్ళు అప్పుడే స్కూల్ నుంచి వస్తున్నారు. మేము ఆల్మోస్ట్ 40-45 మినిట్స్ వెయిట్ చేసామన్నమాట వాళ్ళ కోసం. అండ్ వచ్చిన వెంటనే వాళ్ళు గ్రీట్ చేయడం, అంటే నమస్తే మేడం అని చెప్పడం కానీ, అంటే వాళ్ళకి అదంతా నేర్పిస్తారు కదా. సో అదంతా చాలా మంచిగా అనిపించింది. అండ్ అన్నీ వాళ్ళ పనులు వాళ్ళే, వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకోవడం అండ్ వాళ్ళ లంచ్ బాక్స్ వాళ్ళు క్లీన్ చేసుకోవడం, ఫ్రెష్ అవ్వడం అండ్ లంచ్కి రావడం, ఇలా భవిత్ కేక్ కటింగ్ అంటే మొత్తం అంతా సెట్ చేయడం, అదంతా వెరీ వెరీ బ్యూటిఫుల్ మూమెంట్స్ అనమాట. మేము అవన్నీ చూడగలిగినందుకు we are very happy. So that మనకు అర్థమవుతుంది, ఓకే ఇలా ఉండాలి. నాకైతే అదే అనిపించింది. నాకు ముందు నుంచే అదే మైండ్ సెట్, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రతి పనిని నేర్పించాలి అని. And I'll try my best to అంటే భవిత్కి కూడా వాడి పనులు, చిన్న చిన్న పనులు, ఏదో పెద్ద పెద్ద పనులు చెప్పేస్తాను అని కాదు, అట్లీస్ట్ వాడి పనులు వాడు చేసుకునేలాగా I make sure that అని నాకు ఎప్పటి నుంచో ఉంది. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, మన పిల్లలకి ఏం పనులు చెప్పకుండా పెంచుతాం కదా, సో అది అలా చేయకుండా ఇలా చిన్న చిన్న పనులైనా వాళ్ళు చేసుకునేలాగా ఉంటే బాగుంటుంది అని నా ఒపీనియన్. అండ్ ఇక్కడ ఫుడ్ డొనేట్ చేయాలంటే ప్రాసెస్ ఏంటి అదంతా కూడా చెప్తాను. ఈలోపు మాకైతే ఒక హార్ట్ టచింగ్ వీడియో క్లిప్ అయితే ఉంది, అది ఒక్కసారి చూసేయండి.
Happy birthday Bhavith brother, thank you. ఈ రోజు భోజనం పెట్టే వారికి ధన్యవాదాలు. ఇలాగే మంచి భోజనం పెట్టాలని, ఆశ్రమం బాగుండాలని, మంచి చదువు రావాలని కోరుకుంటున్నా. Thank you sir, thank you madam, thank you.
So అదనమాట, చూసారు కదా. నిజంగా ఆ టైంలో నాకైతే చాలా ఎమోషనల్గా అనిపించింది. బట్ చాలా కంట్రోల్ చేసుకున్నాను అనమాట. Because అంటే వాళ్ళే చిన్నపిల్లలు, వాళ్ళు ఒకరి కోసం ప్రే చేయడం, వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు ప్రే చేసుకోవడం చాలా బాగా అనిపించింది అనమాట. సో నేను ఒక్కటే కోరుకుంటా, వాళ్ళందరికీ దేవుడు మంచి లైఫ్ ఇవ్వాలి. Because వాళ్ళు ఏదైతే ఇప్పుడు మనం ఆర్ఫనేజ్లో డొనేట్ చేసాం కదా, సో వాళ్ళు జస్ట్ ఆర్ఫనేజ్ని మాత్రమే రన్ చేయట్లేదు. అక్కడున్న ఒక 15 మెంబర్స్ ఎంతమందో, సో వాళ్ళందరికీ మంచి చదువుని కూడా అందిస్తున్నారనమాట, which is very very great నా దృష్టిలో. సో అంటే ఏ మనిషినైనా ఒక రేంజ్లో ఆర్ ఒక స్థాయిలో తీసుకెళ్ళి పెట్టేది ఓన్లీ ఎడ్యుకేషన్ అని నేను నమ్ముతాను. సో వాళ్ళందరూ మంచిగా చదువుకొని మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. అండ్ వాళ్ళందరి ప్రేయర్స్ కూడా భవిత్తో ఎప్పుడూ ఉండాలి. భవిత్ కూడా చాలా హ్యాపీగా మెంటలీ అండ్ ఫిజికల్లీ స్ట్రాంగ్గా గ్రో అవ్వాలని నా గట్టి కోరిక అండ్ నమ్మకం. Because వాడికి ఉన్న జెనెటిక్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని డిఫీట్ చేయాలి త్వరలోనే అని మేము చాలా హోప్తో ఉన్నాము. సో ఇదంతా పక్కన పెట్టేస్తే మొత్తానికి మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట. సో అలా వాళ్ళందరితో సెలబ్రేట్ చేసుకోవడము అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత యాక్చువల్లీ కేక్ కటింగ్, ఇంట్లో కేక్ కటింగ్ అసలు అదంతా ప్లానే లేదండి. జస్ట్ మేమే ఓన్లీ స్కూల్లో ఇలా అదంతా అనుకున్నాము. అండ్ ఆర్ఫనేజ్లో కేక్ కటింగ్ చాలు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా టైం స్పెండ్ చేసి అండ్ మాకు చెప్పాను కదా ఈవినింగ్ మా వినాయకుడిని నిమజ్జనం ఉంది అని చెప్పి, సో దాంట్లో పార్టిసిపేట్ చేద్దాము. This was our plan initially అనమాట భవిత్ బర్త్డేకి. బట్ అప్పటికప్పుడు మమ్మీ, నానమ్మ, తమ్ముడు అండ్ మా అత్తయ్య అండ్ పైన పిన్ని, బాబాయ్ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సర్లే కేక్ కట్ చేసేద్దాం, అందరం ఉన్నాం కదా అని చెప్పి ఇంకా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు కూడా దగ్గరలోనే ఉంటారు అనమాట. జస్ట్ ఒక 10-15 మినిట్స్. ఇంకా వాళ్ళని కూడా వచ్చేయమని చెప్పాము. వచ్చిన తర్వాత మంచిగా మేమైతే అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. కేక్ కట్ చేయించి. యాక్చువల్లీ ఇక్కడ దగ్గరలో ఐబాకో ఎంతమంది టేస్ట్ చేశారో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Because మేము ఈ భవిత్ బర్త్డేకి ఆ ఐస్ క్రీమ్ కేక్కే ఆర్డర్ చేద్దాం అనుకున్నాం, బట్ అస్సలు కుదరలేదన్నమాట. సో అది మొత్తానికి butterscotch ice cream, sorry, butterscotch కేక్తో అయితే మా భవిత్ బర్త్డే కేక్ కట్ చేపించేసాం. Because A plan లేదు, ఒక ఏం అప్పటికప్పుడు కుదిరిన డ్రెస్సెస్ వేసేసుకున్నాము. భవిత్ అయితే కొత్త డ్రెస్సే. అండ్ వాడిని అలా స్టైల్ చేయమని చెప్పింది మా పిన్ని. <laughs> Because వాడికి యాక్చువల్లీ ఆ లోపల టీ షర్ట్ ఏదైతే ఉందో అది రాలేదన్నమాట. అంటే అది నార్మల్ వేరే టీ షర్ట్, వాడి ప్యాంట్ అండ్ నార్మల్ షర్ట్ మాత్రం మేము తీసుకున్నది. బట్ అలా లోపల టీ షర్ట్ వేసి పైన జీన్ కోట్ ఏదైతే ఉందో అది వేస్తే కొంచెం బాగా లుక్ వస్తుంది అని చెప్పింది. అండ్ అలానే నాకు కూడా భలే అనిపించాడు అనమాట ఆ రోజంతా. సో మొత్తానికి అందరం అండ్ మా నైబర్స్ అండ్ పైన నైబర్స్ని పిలిచాము. కేక్ కటింగ్ అదంతా అయిపోయింది. చాలా బాగుంది. ఫుడ్ ఏమో ఆ రోజు సాటర్డే కదా, నో నాన్ వెజ్, టిఫిన్స్ తినేసాము, మంచిగా ఎంజాయ్ చేసాం. అండ్ తర్వాత మా వినాయకుడికి బాయ్ బాయ్ చెప్పడానికి అయితే వచ్చేసాం అనమాట. మేము కూడా పార్టిసిపేట్ చేసాం, డ్యాన్స్ చేసాం. బట్ ఈ వీడియోలో అయితే అంటే వీడియోస్ తీసుకోలేదు, ఆ ఎంజాయ్మెంట్ అదంతా వేరు కదా. సో చూసారా ఎంతమంది ఉన్నారో, లిటరలీ 12 వరకు అలానే ఉన్నారండి. నిజంగా వినాయకుడు నిమజ్జనం అంటేనే ఒక డిఫరెంట్ వైబ్ కదా. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత you know ఆడుకున్నాము. భవిత్ అయితే పడుకుని పోయాడు. ఇలా మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఆల్సో ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ మాట్లాడుతుంది వెటకారంగా ఏదేదో చెప్తున్నాను. And thank you so much. Bye.